వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్నటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్నటువంటి శివరాత్రి ఉత్సవాలకు గౌరవ మంత్రివర్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారు వారి సతీమణి మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టువస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ విజయవంతం చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మరి ఆస్థాన పురోహితులు వారి బృందం అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంత పెద్ద ఉత్సవంలో ఇవాళ మరి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. మరి అంచెలంచెలుగా ఇక్కడ మంత్రి గారు చెప్పినట్టు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసే విధంగా ఉన్నాం. మరి గుడి చెరువుకు నిన్నే మళ్ళీ నీళ్లు కూడా వదలడం జరిగింది. నిండుకుండలా గుడి చెరువు ఉంటున్నది. అదేవిధంగా శివార్చన ప్రారంభమైంది. 1 కోటి రూపాయలు కేవలం శివార్చనతోనే జరుగుతున్నది. 2000 మంది కళాకారులు రావడం జరిగింది. అదే కాకుండా బద్దిపోచమ్మకి ఇక్కడ బోనం ఎత్తేటువంటి ఆనవాయితీ ఉన్నది కాబట్టి ఒక్క ఎకరానికి 18 కోట్లు ఇచ్చి బద్దిపోచమ్మ తల్లి దగ్గర స్థలం తీసుకున్నాము. అదేవిధంగా అక్కడ బోనాల మంటపానికి 15 కోట్లు సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా మన గుడి చెరువు మంత్రి గారు చెప్పినట్టు 90 కోట్లతో ఆ కార్యక్రమం పూర్తి కాబోతున్నది. 10 కోట్లతో సుందరీకరణ కార్యక్రమానికి వచ్చే వారం శంకుస్థాపన చేయబోతున్నాము. రోడ్డు వైడనింగ్ జరుగుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు మీరు వింటున్నారు. ఇవన్నీ కార్యక్రమాలు చేసేది భక్తుల కొరకే, వారి సౌకర్యాలు మెరుగుపరచడం కొరకు. ఇక్కడ కొత్తగా దేవాలయం కట్టాల్సిన అవసరం లేదు. ఈ 24 గుంటలో ఉన్నటువంటి మొదటి ప్రాకారం అట్లనే ఉంటుంది. కాబట్టి దీన్ని యాదాద్రితో పోల్చాల్సిన అవసరం లేదు. ఇక్కడ కావాల్సింది భక్తుల సౌకర్యాల కొరకు. కాబట్టి ఈ దేవాలయం యొక్క గర్భగుడి కావచ్చు, అక్కడ బద్దిపోచమ్మ తల్లి గర్భగుడి కావచ్చు, ఎట్లా ఉన్నదో అట్లనే ఉంటుంది. అది శృంగేరి పీఠం వారి యొక్క మరి మాట. మంత్రి గారు కూడా శృంగేరి పీఠం కూడా వెళ్ళి వచ్చింది కాబట్టి ఇక్కడ రాబోయే కాలంలో గౌరవ మంత్రి గారి సంపూర్ణ సహకారం ఉన్నది. వారు మరి మా అదృష్టం, మన తెలంగాణ ప్రజల అదృష్టం. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి మరి దేవాదాయ శాఖ వారి చేతుల్లో భద్రంగా ఉన్నదంటే నిజంగా కూడా ఇది ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అని నేను అనుకుంటూ వారి సహకారాలు తప్పకుండా ముందు ముందు కూడా ఉండాలని చెప్పి వారిని, వారి దంపతులను ఇద్దరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.